శ్రీకాకుళం పట్టణంలోని ప్రముఖ వైద్యులు డాక్టర్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో 74 ఏళ్ల వృద్ధుడికి మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు.
ఇండియన్ నేవీలో ఉద్యోగం చేసిన ఓ వ్యక్తి దేశంలోనే పెద్ద పెద్ద నగరాల్లో కార్పొరేట్ ఆసుపత్రులను సందర్శించినా ఆయన నడవడం కష్టమని చెప్పేశారు. పూణే, హైదరాబాద్, విశాఖపట్నం, చెన్నై, భువనేశ్వర్తో పాటు ఎన్నో ముఖ్యమైన ప్రాంతాల్లో వైద్యం కోసం ఆయన చేసిన ప్రయత్నాలు అవి ఫలించలేదు. కొద్ది రోజుల క్రితం ఓ 80 ఏళ్ల వృద్ధుడికి ఇలాంటి సమస్య వచ్చి operation సక్సెస్ అయినట్లు తెలుసుకున్న ఒడిశా రాష్ట్రం కటక్ చెందిన 75 ఏళ్ల శ్రీనివాసరావు అనే రిటైర్డ్ నేవీ ఉద్యోగి శ్రీకాకుళం చేరుకుని doctor Lakshminarayana super speciality advance neuro and dental care సంస్థను సంప్రదించారు. నడవలేని పరిస్థితుల్లో నలుగురు సహాయంతో ఆసుపత్రికి వచ్చిన ఆయన ఇప్పుడు నడవగలుగుతున్నారు. మోకాళ్ల నొప్పి, వెన్నుపూస వంకరతో బాధపడుతున్న ఈయనకు ముందుగా మోకాళ్ల నొప్పి శస్త్రచికిత్సను ప్రముఖ న్యూరో ఫిజిషియన్ అండ్ సర్జన్ అయిన డాక్టర్ పైల లక్ష్మీనారాయణ శస్త్రచికిత్స చేశారు. వెన్నుపూస వంకరకు సంబంధించి operation అవసరం లేకుండా 6 వారాల్లో మెరుగుపడేందుకు చర్యలు చేపట్టారు. అవసరమైతే operation చేయాలి తప్ప లేకుంటే ఒక ఆపరేషన్తో సరిపెట్టేయడమే మంచిదని డాక్టర్ లక్ష్మీనారాయణ అభిప్రాయం తెలిపారు. తాము వైద్యం కోసం దేశంలో ఎన్నో మెట్రోపాలిటన్ సిటీస్లో తిరిగానని, కార్పొరేట్ ఆసుపత్రులను సందర్శించానని, అయితే మారుమూల ఉన్న శ్రీకాకుళం జిల్లాలో వైద్య సేవలు పొందగలిగానని శస్త్రచికిత్స చేయించుకున్న శ్రీనివాసరావు తెలిపారు. ఎక్కువ ఖర్చు చేసిన ప్రముఖ నగరాల్లో అందని వైద్యం అతి తక్కువ ఖర్చుతో శ్రీకాకుళం నగరంలో డాక్టర్ లక్ష్మీనారాయణ ఆసుపత్రిలో లభించడం, విజయవంతం కావడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. తన అభిప్రాయాన్ని మీడియాకు కూడా ఆయన తెలిపారు. తనకు హై బీపీ, షుగర్ వ్యాధి ఉన్నప్పటికీ మెరుగైన వైద్యం పొందినట్లు శ్రీనివాసరావు తెలిపారు.